హాయ్ అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో మన వంట విధానం మార్చుకోవడం ద్వారాగా అసలు ఎప్పటికీ గ్యాస్ట్రిక్ రాకుండా ఏ విధంగా చేసుకోవాలో మీకు ఈ శనగపప్పు కర్రీ ప్రిపేర్ చేసుకోవడం ద్వారా మీకు చేసి చూపించబోతున్నానండి. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చేస్తుంది కనుక వీడియోకి ఒక లైక్ వేసుకోండి. ఈ వీడియోలోని గ్యాస్ట్రిక్ పై గ్యాస్ట్రిక్ గురించి నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ చాలా వాల్యుబుల్గా ఉంటుంది కనుక మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. ప్లీజ్ మన ఈ Home Entertainments for health అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for your all cooperation. So ఈ కర్రీ ప్రిపరేషన్ కోసం మనం నేను ఇక్కడ రెండు రకాల కర్రీస్ ప్రిపేర్ చేస్తున్నానండి శనగపప్పుతోని. ఫస్ట్ అయితే శనగపప్పుని ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత కర్రీ కోసం ఇక్కడ ఆయిల్ చూసారా, నేను ఒక five to six tablespoons వరకు ఆయిల్ తీసుకున్నాను. అంటే మన ఈ Home Entertainments for health అనే ఛానల్లో ఇంత ఆయిల్లో ఆనియన్స్ని మగ్గించాం, కానీ ఎందువలన గ్యాస్ట్రిక్ వస్తుందో చెప్పడం కోసం ఇంత ఆయిల్ని అయితే తీసుకున్నానండి. ఇంత ఆయిల్ తీసుకోకూడదు. ఇంత ఆయిల్ వేసుకుని ఇందులో ఈ ఆయిల్లో ఆనియన్స్ని బాగా ఫ్రై చేసేస్తాం. ఇలా ఆనియన్స్ని ఆయిల్లో బాగా ఫ్రై చేయడం వలన రెండు లాసెస్ ఉంటున్నాయండి. ఒకటి, మన బాడీలో ట్రైగ్లిజరైడ్స్ ఫామ్ అయిపోతున్నాయండి ఆయిల్లో ఆనియన్స్ ఇలా మగ్గడం వలన. ఇంకొకటి మెయిన్ మన గ్యాస్ట్రిక్ ఇందుకే వస్తుందండి, ఇలా ఆయిల్లో బాగా ఎక్కువ ఆయిల్లో మగ్గిన ఈ గ్రేవీని తినడం వలన. చూసారు కదా, ఆనియన్స్ ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి మసాలా ముద్ద మనం ఏదైతే రెడీ చేసుకుంటామో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, లేదంటే జీలకర్ర, ధనియాలు, లవంగ మొగ్గలు, వీటన్నిటి పేస్టు వేసుకుని చక్కగా మంచి కలర్ వచ్చే వరకు, మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటాము. కానీ మసాలాలో వేసుకున్నటువంటి ధనియా, జీలకర్ర ఇవన్నీ కూడా మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్నటువంటివి. కానీ ఎప్పుడైతే మసాలా రూపంలో మనం ఈ రకంగా ఆయిల్లో బాగా ఫ్రై చేసేస్తున్నామో అప్పుడు అవి మన పొట్టా ప్రేవులకి ఏమాత్రం పనికిరాని వస్తువుల కింద అయిపోయినాయండి ఈ మసాలా అనేది. సో అస్సలు ఆ మసాలాని నూనెలో వేగించొద్దండి. సో ఈ రకంగా మసాలా కూడా వేగిపోయిన తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి పచ్చిశనగపప్పు వేసుకున్నాం. అందులో సరిపడినంత కారం, సరిపడినంత సాల్టు, పసుపు వేసుకుని బాగా ఫ్రై చేసుకుని అటు ఇటు సరిపడినంత వాటర్ వేసుకుని ఉడికించుకుంటామండి. ఇది శనగపప్పు కర్రీ హండ్రెడ్ మెంబర్స్లో నైంటీ మెంబర్స్ వండుకుంటున్నారు ఈ రకంగానే. ఈ సరిపడినంత వాటర్ వేసుకుని ఫైనల్గా ఉడికిపోయేసరికి మనకి ఈ రకంగా రెడీ అవుతుందండి. ఇది చూసారా, గ్రేవీ గ్రేవీగా ఆయిల్లో ఒటవటలాడితే ఏ రకంగా ఉందో. ఈ కర్రీ ఇలా చూడడానికి ఎంత బాగుందో తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా తినడానికి మన టేస్ట్ బడ్స్ అలవాటు అయిపోయాయండి. ఫైనల్గా పోపు వేసుకుంటారు శనగపప్పు ఇగురులో, లాస్ట్గా ఫైనల్గా ఇలా పోపు వేసుకుంటాం. కానీ ఒక్క నిమిషం ఆలోచించండి, ఇలా ఎంత ఆయిల్లో మగ్గించినటువంటి మసాలాతో చేసిన ఈ కర్రీ తినడం వలన మనకి మెయిన్గా గ్యాస్ట్రిక్ వస్తుందండి. శనగపప్పు కర్రీ తినడం వలన గ్యాస్ట్రిక్ వస్తుందని చాలామంది అహో అపోహ పడుతున్నారండి. కానీ అది అస్సలు కరెక్ట్ కాదండి.
ఇది రాంగ్ శనగపప్పు కర్రీ, శనగపప్పుది కాదండి కర్రీ. అది వండుకునే విధానంలో అంత ఆయిల్లో ఆనియన్స్ మగ్గించి మసాలాను ఫుల్‌గా మగ్గించేయడం వల్ల మన ప్రేవుల్లో మండుతుందండి. మన ప్రేవుల్లో ఆ రకంగా మండటం వలన ఆటోమేటిక్‌గా మన బాడీలోని ఎక్కువ పొత్తు కడుపులో నొప్పిలాగా, చెస్ట్‌లో పెయిన్ కింద, తలనొప్పి కింద ఈ రకంగా మనకి గ్యాస్ట్రిక్ అనేది వస్తుందండి. సో, డాక్టర్స్ కర్రీ ఎక్కువ తినమంటున్నారు కదా అని ఒక్క ముద్దకి ఒక్క క అంతే స్పూన్ కర్రీ వేసుకొని తినేస్తున్నాం. నోటికి బావుంటుంది కానీ మన పొట్టకు బాగోదండి ఈ రకంగా వండుకొని తిన్న కర్రీ. సో, కొంచెంలో కొంచెం వండాలంటే ఈ రకంగా బాగా పొడి పొడిగా కలుపుకొని ఇలా తింటే కొంచెం పర్లేదండి. కానీ ఇలా తినడం వల్ల రైస్ కంటెంట్ ఎక్కువ వెళ్ళిపోతుంది. కర్రీ కంటెంట్ తక్కువ వెళ్తుంది. చూసారా, మెయిన్‌గా ప్రోటీన్ ఉన్న కంటెంట్ మనకు తక్కువ వెళ్ళింది. మరి దీనికి సొల్యూషన్ ఏంటి అనుకుంటున్నారా? దీనికి ఒక సొల్యూషన్ ఉందండి. మన ఈ Home Entertainments for health అనే ఛానల్లో మీకు ఇప్పుడు చూపిస్తున్నటువంటి శనగపప్పు కొబ్బరి కర్రీ అనేది the best solution. అసలు ఎంత కర్రీ తిన్నా సరే గ్యాస్ట్రిక్ రాదు. నాది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి. దానికోసం ఈ వెజిటేబుల్స్‌ని తీసుకుంటున్నాను. ఈ కర్రీ ప్రిపరేషన్ కోసం ఒక కప్ క్యారెట్, ఒక కప్ క్యాబేజ్‌ని తీసుకున్నాను. ఇంకా వెజిటేబుల్స్ మీకు ఇష్టమైతే తీసుకోవచ్చు. వీటిల్ని అసలు ఈ ఈ ఈ కర్రీ ప్రొసీజర్‌లో అస్సలు ఆనియన్స్‌ని ఫ్రై చేయడం కానీ, ఆయిల్లో మగ్గించడం కానీ ఉండదు. ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టుకున్నటువంటి శనగపప్పును తీసుకోవాలండి. ఇది ఒక కప్ దాకా ఉంటుంది శనగపప్పు. ఈ శనగపప్పును ఫైవ్ అవర్స్ నానబెట్టడం వల్ల మొత్తం ఇందులో ఉన్నటువంటి గ్యాసియస్ అన్నీ కూడా బయటకు పోయినాయి. ఇంకా గ్యాస్ట్రిక్ కంప్లైంట్ ఉండదు. వండుకునే విధానం కూడా కంప్లీట్ డిఫరెంట్‌గా ఉంటుంది కదా! ఒక ప్రెషర్ కుక్కర్‌లో ఒక కప్ శనగపప్పు తీసుకుని అందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాబేజ్ పీసెస్, కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, అలాగే చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. సరిపడినంత వాటర్ వేసుకోవాలి. వాటర్స్ ఎక్కువ ఎక్సెస్‌గా వేసుకున్నా పర్వాలేదు. కానీ సరిపడినంత వాటర్ వేసుకొని ప్రెషర్ కుక్కర్‌లో ఒక eight whistles or seven whistles వస్తే సరిపోతుందండి. అప్పుడు మనకి బాగా ఈ కా వెజిటబుల్స్ అన్నీ కుక్ అవుతాయి. అలాగే మనకి చక్కగా శనగపప్పు కూడా బాగా కుక్ అవుతుంది. చూసారు కదా! ఇప్పుడు ఇది ఒక ఎయిట్ విజిల్స్ తర్వాత ఈ రకంగా ఉంటుంది. మీరు అనుకోవచ్చు వాటర్ సరిపడినంత వేసానా కాదండి, ఎక్సెస్ వాటర్ వచ్చినాయి. ఆ ఎక్సెస్ వాటర్‌ని వేరే బా వేరే దాంట్లోకి వార్చేసుకున్నాను. ఈ రకంగా పొడి పొడిలాడుతూ ఉంటే కర్రీ తినడానికి బావుంటుందనేసి. ఇప్పుడు ఇందులో సరిపడినంత పసుపు, సాల్ట్ అంతే అండి. చూసారా సాల్ట్ ఎంత తక్కువ వేసామో, అందుకని సాల్ట్ తగ్గించాము కనుక టేస్ట్‌గా ఉండడానికి పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి తురుము వల్ల మెయిన్ మనకి తెలివితేటలు పెరుగుతాయి. లేడీస్‌కి చాలా రకాల ప్రాబ్లమ్స్ తగ్గుతాయండి. పైగా చిన్నపిల్లలకి అద్భుతమైన ఆహారం. సో, చూసారు కదండీ మన వంట విధానం ఎం ఎంత హెల్తీగా ఉందో. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్, ఒక వన్ మినిట్ ఉంచుకుని అందులో పోపు వేసుకోవాలండి. పోపులో కూడా నేను ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలతో పాటు వాము వేసుకుని అందులో ఇప్పుడు నేను ఫ్రై చేస్తుంది మునగాకండి. ఈ మునగాకుని తీసుకుంటే మనకి మూడు వందల అరవై ఐదు రోగాలు తొలుగుతాయంటారు కదా! ఈ మునగాకుని వేసుకుని ఈ పోపులో వన్ మినిటే ఫ్రై చేసుకోండి. ఎందుకంటే లేతగా ఉన్న మునగాకు ఒక వన్ మినిట్ ఫ్రై ఫ్రై చేసుకుంటే కొంచెం పచ్చిపోతుంది. చూసారు కదా! ఇలా పచ్చిపోయిన తర్వాత ఆల్రెడీ మనం కుక్కర్‌లో వేసుకున్న కుక్కర్‌లో మనం పచ్చి కొబ్బరి తురుము ఇవన్నీ వేసుకున్నాం కదా! అందులో చక్కగా ఈ మునగాకుతో పోపు వేసుకున్నది వేసుకుని కలిపేసుకుంటే మనకి పచ్చిశనగపప్పు కొబ్బరికాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇలా తినడం వలన ఈ కర్రీ లాస్ట్‌లో సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలండి గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత. ఇప్పుడు చూసారా, మీరు ఎంత ఆయిల్ అయితే వేయాలనుకుంటున్నారో ఆయిల్ వేసుకోండి. ఈ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసారు కదా, ఆయిల్‌లో ఎక్కడా ఆనియన్స్ మగ్గలేదు. ఆయిల్‌లో ఎక్కడ మసాలా అసలు మసాలాయే లేదు. మసాలా వేయకపోయినా, ఆనియన్స్ నూనెలో మగ్గకపోయినా చాలా హెల్తీగా టేస్ట్‌గా ఉంటుందండి ఈ కర్రీ. చూసారు కదా చక్కగా ఎంత బాగుందో. నేను ఇందాక కుక్కర్‌లో ఎక్సెస్‌గా వచ్చిన వాటర్ అని చెప్పాను కదండీ, ఇవేండి మనకి ఎక్సెస్‌గా వచ్చిన వాటర్ వార్ చేసుకున్నాం అన్నాం కదా! ఇవి చాలా బలవర్ధకమైన వాటర్ అండి. చిన్నపిల్లలకి ఈ వాటర్ వేసి అన్నం పెడితే కనుక ఒక వన్ ఇయర్ కంప్లీట్ అయిన పిల్లలకి బోల్డ్ అంత ఎనర్జీ ఉంటుందండి. సో ఈ కర్రీ కూడా మనం రైస్‌లో చూసారా, ఒక కప్పు రైస్‌కి ఒక కప్పు కర్రీ తీసుకున్నాం. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఆయిల్ పైన వేసుకున్నాం, దానివల్ల మనకి గ్యాస్ట్రిక్ రాదు. ఆయిల్లో మసాలా మగ్గలేదు, ఆయిల్లో ఆనియన్స్ కూడా మగ్గించలేదు. సో ఫుల్ ప్రోటీన్స్‌తో కొబ్బరిలోను పచ్చిశనగపప్పులోను ఎంతో అమోఘమైన ప్రోటీన్ ఉంటుందండి. మనం ఎన్నో వందలు పెట్టి కొనుక్కునే మాంసాహారం మటన్ కన్నా సరే ఈ యొక్క పచ్చిశనగపప్పు కొబ్బరి కర్రీలు అమోఘమైన విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్ ఉండి చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళు, ముఖ్యంగా హౌస్ వైఫ్స్ ఈ కర్రీని ఇలా ప్రిపేర్ చేసుకుని తిన్నట్లయితే వాళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎంత టైర్డ్ అయిపోయినా సరే కొంచెం కూడా నీరసం రాదండి. అంత ఎనర్జీ మెయింటైన్ అవుతుంది ఇలా చేసుకున్న కర్రీ. పైగా గ్యాస్ట్రిక్ అనేది అస్సలు రాదండి. ఈ శనగపప్పు కర్రీ అనేదే కాదండి, ఈ ప్రొసీజర్లో మనం మిగిలిన కర్రీస్ అన్నీ కనుక చేసుకున్నట్లయితే చాలా ఆరోగ్యంగా ఉంటుంది. మెయిన్ మన పొట్ట ప్రేవులు ఆరోగ్యంగా ఉంటాయండి. గ్యాస్ట్రిక్ వలన వచ్చి తలనొప్పి రాదు, గ్యాస్ట్రిక్ వలన వచ్చి చెస్ట్ పెయిన్ రాదు, అసలు ఎలాంటి కంప్లైంట్ ఉండదండి. ఇది నా యొక్క five years six years experience అండి. ఈ కర్రీ ఈ రకంగా వండడం అనేది చాలా హెల్తీగా ఉంటాం. చూసారు కదా ఎంత కర్రీకి ఎంత రైస్ వేసుకున్నామో, అది చాలా బాగుంటుంది. ప్లస్ మనం చాలా హెల్తీగా కూడా ఉంటామండి. మస్ట్గా మీ వంట విధానం అంతా కూడా ఇప్పుడు చూపించినటువంటి ఈ శనగపప్పు కర్రీలాగా మాత్రం ప్రిపేర్ చేసుకుంటే చాలా ఆరోగ్యంగా ఉంటాం. మనం ఇందాక ఎక్సెస్ వాటర్ అని చెప్పాం కదా, అందులో కొంచెం మునగాకు కరివేపాకు వేసి తాలింపు వేసుకుని పిల్లలకు పెట్టినప్పుడు బాగా మెత్తగా పిసికేసి వాళ్ళకి పెట్టినట్లయితే వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటుంది, డైజెషన్ బాగుంటుంది, వాళ్ళకి ప్రోటీన్ ఫైబర్ అన్నీ వెళ్తాయి. మనమైతే పెద్దవాళ్ళమైతే ఒక చిటికెడంత సాల్ట్ వేసుకుని చక్కగా సూప్లా తాగేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది ఇది. సో చూసారు కదండి, ఫస్ట్ చేసినటువంటి శనగపప్పు ఇగురు మసాలా నూనెలో వేయించుకున్నది అది అస్సలు ఆరోగ్యానికి మంచిది కాదు, దానివల్ల గ్యాస్ట్రిక్ వస్తుందండి వంట విధానం అలా ఉంటే కనుక. సో ఈ వాటర్ని అయితే అస్సలు వేస్ట్ చేయొద్దండి. సో చూసారు కదా, అసలు ఎక్కడ వేస్టేజ్ అనేది లేకుండా ఆయిల్లో మగ్గించకుండా ఎంత హెల్తీగా ప్రిపేర్ చేసుకున్నామో మనం ఈ శనగపప్పు కర్రీని. ఇలా మాత్రం వండుకోవద్దండి శనగపప్పు ఇగురిని. ఇప్పుడు నేను ఏదైతే చూపించానో ప్రెషర్ కుక్కర్లో క్యారెట్ వెజిటేబుల్స్ వేసుకుని ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా ఆరోగ్యంగా ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.